హాయ్ అండి. ఇంట్లో దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ ఏమీ రెడీగా లేనప్పుడు ఇలా ఇన్స్టెంట్గా మైదా పిండితో మనం దోశలు వేసుకోవచ్చండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి maida Pindi తీసుకోవాలండి. ఇలా ఒక 1.5 కప్ వరకు maida Pindi తీసుకుంటున్నాను. దీన్ని మనం జల్లించుకోవాలి. ఒకసారి ఇలా మొత్తం జల్లించేసిన తర్వాత దీంట్లోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఒక ఆనియన్ని స్లైస్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి 1 లేదా 2 స్లైస్ చేసుకుని వేసుకోవాలి. సాల్ట్ తగినంత, ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ పట్టింది. ఇది బాగా మిక్స్ చేయాలండి ఒకసారి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత పెరుగుని కొంచెం పలచగా చేసుకుని ఇలా మజ్జిగలా వేసుకోవాలి. 1.5 కప్ తీసుకున్నాను కదండి పిండి, ఒక 3 కప్స్ వరకు నాకు ఇలా మజ్జిగ పట్టింది. మొత్తం ఒకేసారి వేసేయకూడదండి. ఒక కప్పు మజ్జిగ వేసుకున్నాను కదా, ఇది కొంచెం ఇలా మిక్స్ చేసిన తర్వాత మరొక కప్పు మజ్జిగని వేసుకోవాలి. ఒకేసారి వేసేస్తే పిండి మొత్తం ఉండల్లా ఉండిపోతుందండి. ఇలా మిక్స్ చేయడం వల్ల ఈజీగా మిక్స్ అవుతుంది. మరొక కప్పు కూడా వేసుకుని మిక్స్ చేసేస్తున్నాను. కొంచెం పలచగా ఉండాలండి, మరీ పలచగా చేసేయకూడదు. అంతే అండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని బ్యాటర్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. అంతే అండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక పావు గంట పాటు పక్కన పెట్టేయాలి. పావు గంట తర్వాత తీసుకుని ఒకసారి చెక్ చేయాలి. పర్ఫెక్ట్గా ఉంది కదండి. ఒకవేళ మీకు ఇంకా చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేయాలి. ఇప్పుడు ప్యాన్ హీట్ చేసుకుని ఆయిల్ అప్లై చేయాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశ బ్యాటర్ని యాడ్ చేసుకుని స్ప్రెడ్ చేయాలి. అంతే అండి. ఇలా స్ప్రెడ్ చేసుకుని పైనుండి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకుని ఇది కూడా ఫ్రై చేయాలి. ఇలా రెండు వైపులా దోరగా ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. అంతే అండి, ఇది రెడీ అయిపోయినట్టే. ఇలానే మిగతా బ్యాటర్ అంతా కూడా దోశలు వేసేసుకోవాలి.
చాలా సింపుల్ ప్రాసెస్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, ఇలా సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.